Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో మనకు ఏపీ సెట్ ఫలితాలు అనేవి మంత్రి గంటా శ్రీనివాసరావు గారు రిలీజ్ చేశారు. సో ఇవి మనకు 42,663 మంది దరఖాస్తు చేయగా వీటికి జూలై 1న ఎగ్జామ్ని కండక్ట్ చేశారు. సో మొత్తంగా 2,481 మంది అయితే ఉత్తీర్ణ సాధించినట్లుగా సమాచారం అయితే ఉంది. సో మనకు ఈ యొక్క ఏపీ సెట్ అనేది డిగ్రీ కళాశాల అధ్యాపకులు, విశ్వవిద్యాలయాల్లో సహాయక ఆచార్యుల పోస్టుల భర్తీ కోసం మనకు వీటిని అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇదే రోజు మనకి ఏంటంటే ఈ యొక్క టెట్ మరియు డిఎస్సికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే గంటా శ్రీనివాసరావు గారు ఇవ్వడం జరిగింది. సో మనకు tet3 అనేది మరొకసారి కండక్ట్ చేసే యోచన అనేది మనకు ప్రభుత్వానికి లేదు అని చెప్పి ఇక్కడ వీళ్ళే సమాచారం అయితే ఇస్తున్నారు. బీఈడీలకు సెకండ్ గ్రేడ్ టీచర్ పోస్టులను సుప్రీంకోర్టు అర్హత కల్పించిన అంశంపై న్యాయ పరిశీలన చేస్తున్నామని మంత్రి గంటా పేర్కొన్నారు. మరోమారు టెట్ నిర్వహించే యోచన అనేది లేదన్నారు. డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చేందుకే వీలుగా ఖాళీలను గుర్తిస్తున్నామని తెలిపారన్నమాట. సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఇంత తక్కువ సమయంలో మనకు మరొకసారి tet3 అని కండక్ట్ చేయడం అనేది గవర్నమెంట్కి వీలు పడదని కూడా మనకు అర్థమవుతూనే ఉంది. సో డిఎస్సిఏ మనకు డైరెక్ట్గా ఉంటుంది. అయితే మనకు డీఎస్సీ నోటిఫికేషన్ అంతే రిలీజ్ చేయడానికి వీలైతే ఖాళీల గుర్తింపై ఇంకా వీళ్ళైతే ఆలోచిస్తున్నారంట. అండ్ అంతేకాకుండా ఏంటంటే మనకు ఎన్సిటి గైడ్లైన్స్ ప్రకారంగా బీఈడి వారికి ఎస్జిటి పోస్టులకి అర్హత కల్పించిన విషయం తెలిసిందే. సో వీటికి న్యాయపరంగా వీటిని కూడా పరిశీలన చేస్తున్నాం అని చెప్పి తెలిపారు. సో డీఎస్సీ నోటిఫికేషన్ అనేది మనకు సో సాధ్యమైనంత వరకు పరిశీలన చేసినట్లయితే మేబీ ఈ యొక్క ఆగస్టు మంత్ ఎండింగ్లో కానీ లేదంటే మనకు సెప్టెంబర్ 5వ తారీఖున ఉపాధ్యాయుల దినోత్సవం రోజున మనకు శుభవార్త అనేది చెప్పే అవకాశం అయితే ఉంది. సో tet3 అనేది మనకు సాధ్యమైనంత వరకు లేకపోవచ్చు. అందుకని మీకు చాలా మందికి చెప్తుంది ఏంటంటే సీటెట్కి మీరు బాగా ప్రిపరేషన్ అయితే అవుతుందండి. ఎందుకంటే గవర్నమెంట్కి ఎలాగో tet3 అని కండక్ట్ చేసే యోచన లేదు కాబట్టి సీటెట్కి ఎవరైతే క్వాలిఫై అయినారో వారికి ఇచ్చే అంటే ఒకవేళ అది క్వాలిఫై అయినట్లయితే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డిఎస్సికి అవకాశం ఇచ్చే అంటే లభించే అవకాశం అయితే ఉంది. ఓకేనా. సో డిఎస్సికి నోటిఫికేషన్ ఇప్పుడు ఇచ్చినప్పటికీ కూడా ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి కనీసం మనకు ఒక 2 నెలల టైం అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది కదా. సో అప్పట్లోపు మనకు సీటెట్ అయిపోతుంది, సీటెట్ తాలూకు రిజల్ట్స్ కూడా వచ్చేస్తాయి కాబట్టి మేబీ అప్పుడు మీకు అవకాశం అనేది ఇవ్వచ్చు. సో అందుకని దయచేసి ఎవరైనా సరే అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క సీటెట్ మీద బాగా కాన్సన్ట్రేషన్ చేయండి అని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. సో సీటెట్కి సంబంధించి మంచి మెటీరియల్ పర్పస్ వీడియోస్ కానీ తప్పకుండా మీకు అందించడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో గవర్నమెంట్ మాత్రం మనకు tet3 అయితే కండక్ట్ చేయడానికి అయితే సుముఖంగా అయితే లేదు. సో సమయం కూడా మనకు చాలా తక్కువగా ఉండడం వల్ల డైరెక్ట్గా డిఎస్సికే వీళ్ళైతే మొగ్గు చూపిస్తున్నారు. అయితే డీఎస్సీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని మాత్రం వీళ్ళైతే క్లారిటీగా చెప్పలేదన్నమాట. ఇంకా కాళ్ళ గురించి పరిశీలన చేస్తున్నట్లుగా వీళ్ళు చెప్పుకూ వస్తున్నారు. అండ్ అంతేకాకుండా బీఈడి అభ్యర్థులకు ఎస్జిటి పోస్టులకు అనుమతించడంపై న్యాయ పరిశీలన కూడా చేస్తున్నట్లుగా వీళ్ళైతే ఆలోచించడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో తప్పకుండా నిరుత్సాహపడకుండా మీ యొక్క డీఎస్సీ ప్రిపరేషన్ ప్రిపేర్ అవ్వండి. బాగా సీటెట్కి ముందుగా ప్రిపరేషన్ అయితే అవుతుండండి. ఎందుకంటే మనకు సెంట్రల్లో కూడా చాలా టీచర్ జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అవుతున్న విషయం తెలిసిందే. So thank you guys, thanks for watching this video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.